హాయ్ అండి, మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మా చర్చిలోనైతే మా కోత పండుగ అయితే జరిగిందండి. కోత పండుగ అంటే మేము అది ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చి కొనుక్కుంటామండి. అయితే ఇగోండి, మేమైతే ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం అయితే తెచ్చుకున్నాము. నేను తెచ్చింది వేరే వాళ్ళు కొంటాం, వేరే వాళ్ళు తెచ్చింది నేను కొనుక్కుంటాం. అలాగా కొంతమంది కొనుక్కుంటారండి. అయితే అలాగైతే మేమైతే చేస్తామండి పండగ, కోత పండగ. ఒక్కొక్కరు అయితే గారెలు, బూరెలు, పులిహారి, జంతికలు, చెకోడీలు, గులాబ్ జాములు, పూతరేకులు, లడ్లు, రవ్వండలు అయితే తెచ్చారండి చాలామంది కూడా. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్స్ అయితే కొనుక్కున్నాం. ఇగోండి, ఈ ఆంటీ అయితే రవ్వండలు అయితే తెచ్చింది. ఇగోండి రవ్వండలు. ఇగోండి, ఈ ఆంటీ అయితే గోరుమిటీలు తెచ్చింది. ఆ అక్క అయితేనైతే గారెలు అయితే వండుకుని వచ్చిందండి. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం తెచ్చామండి. మేమైతే అరటిపళ్ళు అయితే పట్టుకెళ్ళాము. మనకి 10 రూపాయలదేమో 5 రూపాయలకి, 5 రూపాయలదేమో 10 రూపాయలకి అయితే అలాగైతే మేము ఇక్కడైతే అమ్మామండి. అమ్ముకుని ఇలా సరదాగా చక్కగా ఈరోజైతే ఆదివారం రోజైతే మాకైతే అలా గడిచిపోయిందండి. ఇదిగోండి, మేడం గారు ఏమో పులిహోరని జంతికలు అయితే తెచ్చారండి. మాకైతే ఇలాగ చక్కగా హ్యాపీగా మేమైతే గుళ్ళోనైతే ఇలా చేసుకుంటామండి మా చర్చిలోని. ఇదిగోండి చూడండి, అందరూ అయితే తీసుకుంటున్నారు. ఇదిగోండి, అరటిపళ్ళు అయితే మేమే తెచ్చాం. ఇదిగోండి, పిల్లలు కూడా కొనుక్కొని అయితే పిల్లలు కూడా తింటున్నారండి. చూడండి, చక్కగా అందరూ లైన్గా ఉండి చక్కగా తీసుకుంటున్నారండి మనకి. ఇదిగోండి, ఆ పాస్టమ్మ గారు అయితే అవి తెచ్చారండి. ఈ ఆంటీ అయితే కేకులు అయితే తెచ్చింది. అదిగోండి చూడండి, ఇక్కడైతే నేనైతే అరటిపళ్ళు అయితే తెచ్చానండి. అరటికాయలు అయితే తెచ్చాడు మా బావ. అవి అయితే నేను అమ్ముతున్నా వాళ్ళకి. ఒక్కొక్కరికి ఒక్కొక్క హస్తం చొప్పున అయితే తీసుకుంటున్నారండి. చూడండి, ఇదిగోండి, వీళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఈ పండుగనైతే, కోత పండుగనైతే చాలా సంతోషంగా అయితే జరుపుకున్నామండి మేమైతే ఈ సంవత్సరం. ఒక్కో సంవత్సరం ఒక్కొక్క ఐటమ్స్ అండి. నిరుడైతే వస్తువులు అయితే కొనుక్కున్నాం. ఈసారి అయితే స్వీట్లు, హాట్లు అయితే పెట్టుకున్నారు. చూడండి, చాలా బాగున్నాయి అని అయితే తనైతే చూపిస్తుందండి.
అదిగోండి, 10 రూపాయలది 15 రూపాయలకైతే, 20 రూపాయలది 15 రూపాయలకైతే కొనుక్కున్నదండి. చాలా బాగున్నాయి అని చెప్తుందండి తనైతే. అసలు మనకి చర్చిలో చాలా సంతోషంగా ఉన్నామండి ఈరోజైతే. మీరు కూడా చర్చి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా ఇలాంటి పండుగలు ఏమైనా జరుపుకుంటే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, లడ్లు, రవ్వండలు అన్నీ చాలా చాలా ఐటమ్స్ అయితే తెచ్చారండి. మేము కూడా ఒక్కొక్కరు అవన్నీ కొనుక్కున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. బాయ్.